Welcome to G G L News.
ఒంటెడిదిన్నె గ్రామంలో ఒంగోలు ఎద్దుల బండలాగుడు పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. గోనెగండ్ల మండలం ఒంటెడిదిన్నె గ్రామంలో హజరత్ మిన్నల్లా సాహెబ్ ఉరుసు మహోత్సవం సందర్భంగా శనివారం ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి దర్గాను దర్శించుకొని ప్రత్యేక ఫాతిహాలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన ఒంగోలు ఎద్దుల బండలాగుడు పోటీలను ఆయన పూజా కార్యక్రమం చేపట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలా అండగా ఉంటున్నారన్నారు. రైతులకు సాగునీరు అందిస్తూ రాయలసీమకే రతనాల సీమగా మారుస్తున్న ఘనత సీఎంకే దక్కిందన్నారు. నిన్నటి రోజు మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సీఎం చంద్రబాబు వరాల జల్లు కురిపించారని ఆయన ఇక్కడి నుండి పాదాభివందనాలు సమర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తొందర వారం ముందు, పది రోజుల ముందు వచ్చింది.
చెప్పారు, దేవనకొండ నుంచి మనకు కరెంట్ కనెక్షన్ ఉంది, పొద్దున్న నుంచి గంట గంటకి తీస్తున్నారంటే ఆ కరెంటు ఖచ్చితంగా ఉండడమే కాకుండా రేపు రాబోయే రోజుల్లో దేవనకొండ కాకుండా మనకు డైరెక్ట్ ఎమ్మిగనూరు సెక్షన్ నుంచి వచ్చేటట్టు కరెంటు పెట్టించేస్తాం. ఈ ఇబ్బంది కూడా ఉండదు, లేదంటే మన పరిధిలో ఉంటుంది కాబట్టి ఏ ఇబ్బందులు తెలియజేస్తూ మరొక్కసారి ఈ యొక్క మిన్నల సాబ్ ఉరుసు శుభాకాంక్ష తెలియజేస్తూ, రైతులు అనగానే నిన్న ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మిగనూరు గడ్డ మీద కాలు పెట్టి మన గాజుల దిన్న ప్రాజెక్టు గొప్ప వరం ఇచ్చిపోయారు నిన్న. ఆ ప్రాజెక్టు ద్వారా రానున్న రోజుల్లో లెఫ్ట్ కానీ రైట్ కానీ ఏదైతే కెనాల్ ఉందో వాళ్ళ రైతులందరికీ కూడా పుష్కలంగా నీళ్లు పారే విధంగా హంద్రీ నీవా నుంచి మనకు ఆ నీళ్లు వచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి గాజుల దిన్న ప్రాజెక్టు ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ రైతులు ఇబ్బంది పడుతున్నారో వాటికి కూడా పరిష్కారం చూపుతూ ఈ యొక్క వన్ టీఎంసీ హైట్ పెంచి గత ప్రభుత్వం పూర్తిగా మట్టి పనులు చేసుకొని వదిలేయడం తప్ప రైతులకు అక్విజిషన్ కానీ అదే రకంగా జీడీపీ ద్వారా నీళ్లు ఏ రకంగా రావాలనే ఆలోచన కానీ లేకుండా మూడు పాయింట్ ఐదు టీఎంసీ ఏదైతే మన హక్కు పద్నాలుగు పంతొమ్మిది నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఆ నీళ్లు ఇక్కడికి వస్తే ఇటు ఒంటరి దిన్న కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లెఫ్ట్ రైట్ కెనాలకు ఉన్న గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండడమే కాకుండా ఏదైతే మన బండకట్టు స్కీమ్ తాగడానికి నీళ్లు ముఖ్యంగా ఉన్నటువంటి ఆ నీళ్లుందో ఆ నీళ్ల పాటు శాశ్వతంగా మనకు బ్రహ్మాండంగా ఫిల్టర్ నీళ్లు వచ్చేటువంటి కార్యక్రమానికి నాంది పలికే కార్యక్రమానికి నిన్న ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక వరం ఇచ్చిపోయినందుకు ఈ ఉరుసు సందర్భంగా ఈ యొక్క శుభవార్త కూడా తెలియజేసే అవకాశం వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి మిన్నన ఉరుసు శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.